Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. గుత్తులు గుత్తులుగా గులాబీలు చూడండి, అసలు ఎన్ని పూసాయంటే మొగ్గలు కూడా అసలు కొమ్మలు విరిగేలాగా మొగ్గలు పువ్వులు ఇలా రావడానికి మేము ఇస్తున్న అసలు పోషకాలు ఒక్కసారి మీరు ఇక్కడ చూడండి. ఈ పౌడర్ని మీరు ఒక్కసారి ఇచ్చి చూడండి, అసలు ఇంకా తిరుగులేని గులాబీలు అయితే మీ గార్డెన్లో ఉంటాయి. ఒకటేంటి అసలు పింక్ గులాబీలు, అలాగే లైట్ పింకు, థిక్ పింకు, ఈ రెడ్ గులాబీలు, మూడు రకాలు అసలు మొగ్గలు ఇంకా కౌంట్ చేయలేము, అన్నీ వచ్చాయి. దానికి మేము ఇస్తున్న పోషకాలు ఏంటంటే ఒక టీ గ్లాసుడంతా, టీ గ్లాసుడు కొంచెం హాఫ్ తీసుకున్నాను, ఓన్లీ ఇవి గులాబీల వరకు చేసుకున్నాను అనమాట. అలాగే 3 ఎగ్స్ ఆమ్లెట్ వేసుకున్నవి ఉంటాయి కదా, వాటిని కాస్త నీడలో ఆరబెట్టాను ఒక 1 వీక్ వరకు. ఎగ్స్ పొట్టు ఉంటాయి కదా ఇవి, అలాగే ఉల్లిగడ్డ పొట్టు, ఈ మూడు తీసుకున్నాను. ఈ మూడు తీసేసుకొని మిక్సీ చేసుకొని ఈ పౌడర్ని గులాబీ మొక్కలకి ఇచ్చి చూడండి, నిజంగా అద్భుతమైన రిజల్ట్ అయితే మీరు చూస్తారు. చాలా చాలా మంచిగా యూజ్ అవుతుంది. ముందైతే ఉల్లిగడ్డ పొట్టు వేసుకున్నాను. ఎగ్ షెల్స్ ఉంటాయి కదా, ఎగ్ షెల్స్ కూడా నేను ఆమ్లెట్ వేసుకునే అన్ని కూడా ఒక ప్లేట్లో పెట్టి నేను పక్కన పెడతాను ఇలా మొక్కలకి వాడుకోవడానికి. ఇందులోనే ఇప్పుడు ఇది ఎర్ర కందిపప్పు నేను తీసుకుంది, మైసూర్ దాల్ అంటారు కదా అది. ఇది చాలా చాలా యూజ్ అవుతుంది ఫ్రెండ్స్, మొక్కలకైతే చాలా యూజ్ అవుతుంది. ఒక్కసారి ట్రై చేసి చూడండి. మీ మొక్కలు గులాబీ మొక్కలు పువ్వులు పూయట్లేదు, మొగ్గలు రావట్లేదు, మొగ్గలు వచ్చి రాలిపోతున్నాయి అనుకున్నప్పుడు ఈ ఫర్టిలైజర్ ఇవ్వండి. నిజంగా అసలు చాలా చాలా బాగా పనిచేస్తుంది. ఇదే ఇప్పుడు ఎలా అంటే దీన్ని మనము ఆల్ మిక్స్ పౌడర్స్ కొంటారు కదా ఆన్లైన్లో. నేను కూడా మొన్న అది అక్కడికి వెళ్ళాను, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఆల్ మిక్స్ పౌడర్స్ ఎంత ఉన్నాయి ఏంటనేది. ఇప్పుడు ఈ ఆల్ మిక్స్ పౌడర్ అయితే ఎలా ప్రిపేర్ చేసుకోవాలి, ఇది కూడా అలా చేసేసుకున్నాం మనం. ఇలా ఒక 3 రకాలు కలిసి ఉన్నాయి కాబట్టి ఇప్పుడు దీన్ని మొక్క మొదట్లో ఇచ్చుకోవడం. ఇది ఇయ్యక ముందుకు ఇది ఇప్పుడు ఇది ఇచ్చిన తర్వాత పువ్వులు అలా వచ్చాయి. ఇప్పుడైతే నేను ఇస్తున్నాను, ఇచ్చిన తర్వాత 1 వీక్ తర్వాత పువ్వులు అయితే అంత బాగా వచ్చినాయి. మొన్న గ్రాండ్ నర్సరీ మేళాకి వెళ్ళాను, అక్కడ ఆల్మిక్స్ పౌడర్స్ అయితే ఎంత కాస్ట్ ఉన్నాయో మీకు నెక్స్ట్ వీడియోలో మీకు చూపిస్తాను. అలా ఇచ్చేసి అన్నిటికీ మొగ్గ అంటే ఇంకా చిగుర్లు వచ్చేటప్పుడు పువ్వులు పూసి ఇంకా వీటికి అన్ని పువ్వులు అయిపోతాయి కదా, ఆ టైంలో ఇచ్చేసి మళ్ళీ మొగ్గ దశలో కూడా ఇవ్వాలి, 2 టైమ్స్ ఇవ్వాలి. నేను స్టార్టింగ్లో పువ్వులు లేనప్పుడు ఇచ్చాను, కొంచెం మళ్ళీ మొగ్గ దశ అప్పుడు కూడా ఇచ్చుకోవాలి. ఈ పౌడర్ని నేను 2 సార్లు వాడుకున్నాను. నా దగ్గర ఒక 5-6 రకాల గులాబీలు ఉన్నాయి, ఓన్లీ గులాబీలకు చేసుకున్నాను. అన్నిటికీ చేసుకోవాలంటే కొంచెం ఎక్కువ ఎక్కువ క్వాంటిటీ చేసుకొని చేసుకోవచ్చు, ఎందుకంటే నాకు గార్డెనింగే పని కాబట్టి ఎప్పుడు పడితే అప్పుడు చేస్తూ ఉంటాను.
నా దగ్గర అన్నీ ఎప్పుడూ ఉంటానే ఉంటాయి. నేను కొంచెం కొంచెం నా దగ్గర స్టాక్ చాలా ఉంటాయి. ఎగ్సెల్స్ కానీ ఇలా ఈ మైసూర్ దాల్ కానీ ఇవన్నీ కూడా నా దగ్గర ఉంటాయి కాబట్టి నేను ఎప్పటికప్పుడు చేస్తూ ఉంటాను. ఇప్పుడు చేసింది నేను ఫస్ట్ టైం చేసిందేమో కొంచెం ఉంచేసుకొని మళ్ళీ ఇచ్చాను. ఆ పౌడర్ ఇచ్చిన తర్వాత మళ్ళీ వాటరింగ్ అనేది చేసుకుంటున్నాను. ఎప్పుడైనా ఇవి వాటర్లో కలిపైన ఇవ్వచ్చు, లేదంటే డైరెక్ట్ మొక్క మొదల్లో వేసి వాటర్ అయినా చల్లాలి. వాటర్ మాత్రం కొంచెమే చల్లాలి, ఎక్కువ చల్లకూడదు. ఇంకా చూసారు కదా, ఆ తర్వాతనైతే పువ్వులు అయితే ఇలా వచ్చాయి ఫ్రెండ్స్. దీనికంటే ముందు పువ్వుల కంటే ముందు మొగ్గలు ఎలా వచ్చాయి అనేది కూడా చూపిస్తాను. ఎందుకంటే చాలామంది పువ్వులు చూస్తేనే ఈ వీడియో అంతా తెలుసుకోవాలనుకుంటారు, అందుకే పువ్వులు ముందు చూపిస్తున్నాను నేను. మామూలుగా మొగ్గలు చూపిస్తే అందరు ఇంట్రెస్ట్గా చూడరు, వాళ్ళు మంచి యూజ్ఫుల్ ఇన్ఫర్మేషన్ మిస్ అవుతారు. అందుకని చెప్పేసి ఫస్ట్ అయితే నేను పువ్వులు చూపిస్తున్నాను. చూసారు కదా ఫ్రెండ్స్ ఎంత బాగుందో. మనం వీడియోస్ని ల్యాక్ చేసి పోషకాలు చివరిలో చూపించడం అనేది ఉండదు. మన ఛానల్ ఏదైనా చూడండి, నేను ముందుగానే మీకు పోషకాలు అయితే చూపిస్తాను. ఎందుకంటే వాళ్ళందరి వీడియో మొత్తం కొంతమంది చూడరు కదా, యూజ్ అవుతుంది అని చెప్పేసి. చూడండి బిఫోర్ చూడండి, మొగ్గలు చూడండి ఎంత చక్కగా వచ్చినాయో. అసలు ఇంకా నేను ఈ గులాబీలు అలాగే ఉంచట్లేదు. ఇంకా నిన్ననే నేను పింక్ గులాబీలు 2 కోసేసాను. ఎందుకంటే అవి వీడియో కోసం ఉంచే వరకు కూడా ఉండవు, ఎందుకంటే అవి అది మొత్తం నాటు కదా, వెంటనే రాలిపోతాయి. చూసారు కదా సార్, 2 కళ్ళు సరిపోవట్లేదు ఈ మొగ్గలు చూస్తేనైతే, అంత బాగా వచ్చినాయి ఫ్రెండ్స్. అసలు నిజంగా నేనైతే అసలు మాటలు రావట్లేదు, ఇంతగానో గులాబీలు ఏంట్రా ఇన్ని వచ్చినాయి అని. మళ్ళీ రోజు పూజకు కూడా ఫుల్ ఫుల్ కోసేస్తున్నాను, చాలా కోస్తున్నాను. అయినా కూడా ఇంతగానో పువ్వులంటే మనం వాటికి ఇస్తున్న పోషకాలు. ఆల్ మిక్స్ పౌడరు నిన్న గ్రాండ్ నర్సరీ మేళలో చూశాను, కేజీ 70 రూపీస్ అంట. ఇదేంటి ఫ్రెండ్స్, మనము అవి కూడా నేను తెచ్చాను, మీకు నెక్స్ట్ వీడియోలో చూపిస్తాను ఏమేమి కొన్నాను. ఎందుకు కొన్నానంటే నేను ఏదైనా కేజీ కేజీ తీసుకొచ్చాను. అంటే ఇన్ని రోజులు మనం ఇంట్లో ఉండేవి వాటితోని ఇంతగానో పూస్తున్నాయి, వాళ్ళు ఇచ్చేవి ఎలా పనిచేస్తే చూద్దామని. మరి అంత దూరం వెళ్ళినప్పుడు ఏదో ఒకటి పర్చేజ్ చేయాలి కాబట్టి నేను కూడా అన్నన్ని కేజీ కేజీ కొన్ని తీసుకొచ్చాను. ఆల్ మిక్స్ పౌడర్స్ కొన్ని, ఆల్ మిక్స్ ఒకటే తీసుకున్నాను, కొన్ని వేపిండి అవి తీసుకున్నాను. అవి ఏంటి అనేది కూడా మీకు ఈ 2-3 వీడియోలలో కూడా కనపడుతుంది. 29th grand nursery Mela కూడా ఉంది ఫ్రెండ్స్, వెళ్ళాలనుకున్న వాళ్ళు వెళ్ళొచ్చు. దాని వివరాలన్నీ మీకు రేపటి వీడియోలో చూపిస్తాను. ఇవన్నీ పోషకాలు ఇవ్వక ముందుకు మొగ్గ దశలో ఉన్నప్పుడు చూడండి, ఫస్ట్ మొగ్గ లేనప్పుడు ఒకసారి ఇచ్చాను, మొగ్గ అవి ఇచ్చిన తర్వాత మొగ్గలు చూడండి ఎన్ని వచ్చినాయో. పింక్ గులాబీ, light pink, thick pink, red pink, అసలు 3 మొక్కలు కూడా నిజంగా బీభత్సాన్ని సృష్టించాయి. అసలు ఈ మొగ్గలు అయితే నిజంగా నా గార్డెన్లో అసలు ఎప్పుడైనా సరే గులాబీలకు అసలు కొదవలేదు. ఈసారి మాత్రం ఇంకా అధికంగా వచ్చినాయి.
ఎప్పుడు మన గార్డెన్లో లేవు అన్న మాట ఉండదు, కానీ ఈసారి ఇంకెక్కువ ఉండేసరికి నేను చాలా హ్యాపీగా ఫీల్ అయ్యాను. ఎందుకంటే చూడండి ఇక్కడ లైట్ పింక్ గులాబీలు కూడా ఉన్నాయి. ఆల్రెడీ అవి బ్లూమ్ అయినా కోసేసినా కూడా, ఎందుకంటే పూసినప్పుడు నేను వీడియో కోసం ఉంచుదాం అనుకున్నాను కానీ రాలిపోతున్నాయి. ఒకసారి చివర్లో కనిపిస్తుంది, ఒక చిన్న క్లిప్ అయితే తీసా అంతే. నిజంగా ఫ్రెండ్స్ అద్భుతమైన ఫ్లవర్స్ అనే చెప్పాలి. మీరు ఖచ్చితంగా ట్రై చేసి మీ మొక్కలకు ఇవ్వండి. ఇలాంటి పువ్వులు గుత్తులు గుత్తులుగా ఉంటాయి. ఇది నేను పోషకాలు ఈ పౌడర్ ఇచ్చినాక ఒక 4-5 డేస్ తర్వాత ఇది ఇప్పుడు పువ్వులు ఉన్నది ఏంటంటే ప్రజెంట్ అనమాట. సెకండ్ టైం కూడా నేను మొగ్గలు పువ్వులు ఉన్నప్పుడు మళ్ళీ ఇచ్చా. ఎందుకంటే ఆ పువ్వులు కూడా పెద్ద పెద్ద సైజులో పూయాలి. అన్నీ ఉంటే మరి పోషకాలు సరిపోవాలి కదా. ఒకటి కాదు రెండు కాదు మొగ్గలు, ఒక్కొక్క చెట్టుకి 30-40 మొగ్గలు ఉన్నప్పుడు మరి ఆ మొగ్గ దశలోనే ఇస్తేనే కదా వాటికి పోషకాలు సరిపోయి అన్ని పువ్వులు కూడా పర్ఫెక్ట్గా పూస్తాయి. ఏదో ఇక మొగ్గలు వచ్చినాయిలే ఇంకా పూసేస్తేలే అనుకోకూడదు, ఎందుకంటే కొన్ని పూస్తే కొన్ని పోషకాలు సరిపోక రాలిపోతాయి, అట్లుంటుంది. కాబట్టి నేను మొత్తం కూడా ఇస్తానే ఉన్నాను. ఇంకా అవి రోజు పువ్వులు కోసుకుంటాను, కొన్ని బ్లూమ్ అయితేనే ఉంటాయి అట్లా. మళ్ళీ అన్నీ ఒకసారి అట్లనే ఉంచినా కూడా కొన్ని కొన్ని చిన్న సైజులో పూస్తాయి. ఇక్కడ చూడండి పింక్ గులాబీ, ఇది నిన్న కోసాను అనమాట వెంటనే. ఆ పింక్ గులాబీ రెండు రాలిపోతున్నాయి. ఇంక ఈ రోజు కోసం మళ్ళీ ఉంచాను అనుకో మొత్తం రాలిపోతాయి అని చెప్పేసి ఆ రెండు కోసేసాను, పొద్దున్నే కోసేసా ఇంకా పూజ కోసం అని. అసలు నిజంగా రెండు కళ్ళు సరిపోవట్లే ఫ్రెండ్స్, అంత బాగున్నాయి. తప్పకుండా మన వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. లైక్ చేసినప్పుడు హైప్ వస్తుంది. ఇంత మంచి గులాబీలు, ఇంత మంచి ఫర్టిలైజర్ చూసినాక మాత్రం మీరందరూ ఒక హైప్ ఇవ్వాలని నేను కోరుకుంటున్నాను. హైప్ అయితే తప్పకుండా చేయండి ఫ్రెండ్స్. ఇంకా మీకు గులాబీల మీద ఏమైనా డౌట్లు ఉంటే కామెంట్లో అడగండి, రిప్లై కూడా చేస్తాను. ఇది ఇవన్నీ ఇప్పుడు మనం గ్రాండ్ నర్సరీ మేళలో అన్నన్ని డబ్బులు పెట్టి కొనడం కంటే సింపుల్ మెథడ్. మీ దగ్గర ఒకవేళ ఈ మైసూర్ దాల్ లేదనుకో శనగపప్పు అయినా వేసుకోవచ్చు, కందిపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే పెసరపప్పు అయినా వేసుకోవచ్చు, లేదంటే మస్టర్డ్ ఆవాలన్నా వేసుకోవచ్చు, నువ్వులైనా వేసుకోవచ్చు. ఏదైనా ఒకటి ఇందులో ఏదైనా ఒకటి వేసుకొని ఎగ్ షెల్స్ వేసుకొని ఆనియన్ పొట్టు వేసుకొని గ్రైండ్ చేసుకొని ఇవ్వండి. చాలా చాలా మంచి రిజల్ట్ ఉంటుంది ఫ్రెండ్స్. గుత్తులు గుత్తులుగా ఇవన్నీ కూడా ఒకరోజు తీసిన వీడియో కాదు ఫ్రెండ్స్. రోజు మొగ్గ దశలో కొన్ని, కొన్ని బ్లూమ్ అయినప్పుడు కొన్ని, పూర్తిగా బ్లూమ్ అయినప్పుడు కొన్ని, అలా క్లిప్స్ ఇవి. ఒకటే వీడియో అయితే మీరు అనుకోవద్దు. మొగ్గలప్పుడు కొన్ని, కొన్ని 2-3 పువ్వులు పూసినప్పుడు కొన్ని, ఒక 5 పువ్వులు పూసినప్పుడు కొన్ని, అట్లా ఫుల్ పూసినప్పుడు కొన్ని, రోజుకు ఒక క్లిప్ అనేది ఇందులో యాడ్ చేసిన అంతే. మీరు ఇదే వస్తుంది రిపీటెడ్గా అనుకోవద్దు. ఇక్కడ చూడండి, ఇదేమో ఈరోజు మొత్తం ఫుల్గా పూసినాయి అనమాట.
ఇక్కడ మీరు చూస్తున్నారు కదా, ఫుల్గా అసలు మొక్కకు సందు లేకుండా అంతగానో పూసినాయి. మన కుండీ సైజు కూడా ఇంతే ఉంటుంది, ఓ పెద్దది ఏమి కాదు, చిన్నదే మళ్ళీ. అయినా కూడా మనం లిక్విడ్ రూపంలో పోషకాలు అధికంగా ఇవ్వటం వల్లనే పువ్వులు అనేది ఇలా వస్తున్నాయి. ఇవి చూసిరంటే ఎవరికైనా అసలు చాలా హ్యాపీగా ఉంటుంది. వీడియోని అయితే లైక్ చేయండి, ఛానల్ని సబ్స్క్రైబ్.